14 అక్టోబర్ 25 మంగళవారం నగరి శ్రీ దేశమ్మ దేవస్థానం పాలకమండలి చైర్మన్, సభ్యులు ప్రమాణ స్వీకారం. నగరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీ పరిదిలో ఉన్న టిఆర్ కండ్రిగ గ్రామంలో వెలసివున్న శ్రీ దేశమ్మ ఆలయంలో సోమవారం ఉదయం 9 గంటలకు ఆలయ పాలకమండలి చైర్మన్ మణి, సభ్యులు సోమసుందరం, మదన్ కుమార్, కృష్ణారెడ్డి, మురళిరెడ్డి, హేమలత, సుశీల, జయంతి, లక్ష్మి, కస్తూరి, ఎక్స్ అఫీషియో సభ్యుడిగా అర్చకులు నీలకంఠం, తదితరులు మొదట అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని తర్వాత సభ్యులుగా ఆలయ ఈవో మరియు సిబ్బంది వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా పూజారి వెంకటేష్ అలియాస్ చిట్టి యాదవ్, ముఖ్య అతిథులుగా పట్టణ పార్టీ ప్రెసిడెంట్ గుణశేఖర్, కార్యదర్శి శ్రీనివాసులు, రూరల్ నుంచి సహకార బ్యాంకు అధ్యక్షులు బాలాజీ, టిడిపి సీనియర్ లీడర్ జ్యోతి నాయుడు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి మెరుపుల మహేష్, కే.జే. కుమార్, టిఆర్ కండ్రిగ గ్రామ ప్రజలు, తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాలకమండలి చైర్మన్ మణి, సభ్యులు సోముసుందరం మాట్లాడుతూ శ్రీ దేశమ్మ ఆలయమును అభివృద్ధి చేస్తామని తెలిపారు.
ప్రవర్తించగలవాడని ఇందు మూలముగా
ఫోటోగ్రఫీ వంశీలాగా తీస్తున్నావా?
మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రకరకాల యాంగిల్లో తీస్తా.
నాకు తెలిపిన ఏ రహస్య విషయమునైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలుటకు ఏ వ్యక్తిని కానీ వ్యక్తులకు కానీ తెలుపక.
మా నాయుడు రత్నం తీయాల్సిందే. నువ్వంతా మనం ఒక ఊరోళ్ళు కాబట్టి మనం ఎప్పుడు కలిసి ఉంటాం.
అవునా? ఆ పండుగ బాగా
మేము ఒక ఊరోళ్ళే కదా. ఆధ్యాత్మిక తత్వవేత్త.
ఈ గుడిలో నన్ను చైర్మన్ అయినందుకు నేను గర్వపడుతున్నాను. చంద్రబాబు నాయుడికి, ఎమ్మెల్యే భానుప్రకాష్ గారికి ధన్యవాదాలు. ఈ గుడిలో మిగతా పని అన్నీ ఉంది, ఏమి పని లేకుండా 10 రోజులు అభివృద్ధి என்னென்ன பண்ணணுமோ நாங்கள் எங்கள் முழு செய்கிறோம். ఈ మెంబర్ங்களోடு சேர்த்து వాళ్ళతో కలిసి ఏమేమి చేయాలో, ఏమేమి అభివృద్ధి చేయాలో వాళ్ళన్నీ చేస్తాము. దీనికి నేను మనస్ఫూర్తిగా తృప్తిగా చెప్తున్నాను.
చూడలేం. అటువంటి నేత్రప్రదాయమైనటువంటి దేశం తల్లి గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను. నేడు నియమించబడినటువంటి మా పాలక మండలి అధ్యక్షులు మరియు ఆ సభ్యులందరూ కూడా మూకుమ్మడిగా ఎంతో సహాయ సహకారాలు అందించుకుంటూ ఐక్యమత్యంతో ఈ దేశమ్మ దేవస్థానం యొక్క గుడిని ఇంకా పోను పోను అభివృద్ధి వైపు అడుగులు వేసేలా నిరంతరం కృషి చేస్తామని ఆ యొక్క దేశమ్మ తల్లికి ప్రమాణం చేస్తూ నేను తెలియజేస్తున్నాను. దేశమ్మ గుడికి అభివృద్ధిలో భాగంగా ఇక్కడ వచ్చి అమ్మవారిని దర్శించేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అవకతవకలు లేకుండా వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను మేము దగ్గరుండి ఏర్పాటు చేస్తామని, భక్తుల యొక్క సౌకర్యార్థమే మేమందరం కూడా మూకుమ్మడిగా పనిచేస్తామని, ఐకమత్యంతో పనిచేస్తామని తెలియజేస్తున్నాను. ఇంకా ప్రతి మంగళవారము, శుక్రవారం విశేషించి అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతుంది. ఆ రోజు ఎక్కువ మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడి నెలలో మరీ విపరీతంగా భక్తులు తమిళనాడు నుంచి అయితేనేమి, కర్ణాటక నుంచి అయితేనేమి, అటు చివరన ఉండేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో నుంచి అయితేనేమి, అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శిస్తున్నారు. అటువంటి నిత్య కంకర్యాలు జరిగేటువంటి విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కేవలం భక్తుల యొక్క సౌకర్యార్థమే మేము నిరంతరం కృషి చేసి పనిచేస్తున్నానని మా అందరి పాలక మండలి అందరి తరపున మేము హామీ ఇస్తున్నాం.